మనము మన కొరకు కాదు, మనము ఆయన కొరకు చేయబడ్డాము, మనము దేవుని కొరకు చేయబడ్డాం. అందుకే ప్రతి వస్తువుకు పని ఉన్నట్టుగా ఈ దేహానికి కూడా పని ఉంది. అందుకే ఈ దేహములో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా దేవుని కొరకు, దేవుని పని కొరకు ఇవి వాడబడాలి. ఏవి? చేతులు ఆయన పని చేయడానికి, ఈ కళ్ళు ఆయన ఇచ్చినటువంటి దివ్య జ్ఞాన గ్రంథాన్ని చదవడానికి, ఈ చెవులు ఆయన మాటలు వినడానికి, ప్రతి అవయవానికి దేవుడు పని పెట్టాడు. ఆ పని ప్రకారంగానే ప్రతీది కూడా పని చేయాలి. దేవుడు అనుకున్నాడు, దేవుడు రాసుకున్నాడు. నా పిల్లలు నా కొరకు వస్తున్నారు, నా కొరకు కష్టపడతారు, నా కొరకు పని చేస్తారు, నా కొరకు అలసిపోతారు, నా విశ్రాంతిలో ప్రవేశిస్తారు. కానీ మనము మన కొరకు పని చేసి ఏమండి అలసిపోతున్నాము. నీ దేహం, నీ అవయవాలు, నీవు నీ కొరకు పని చేసుకుంటున్నావు, నీ కొరకు కష్టపడుకుంటున్నావు, నీవు అలసిపోతున్నావు నీ కొరకు, నీ సొంత పనుల కొరకు. ఏమండి వయసు ఉన్నప్పుడే కదండి పని చేసేది, వయసు ఉడిగిపోయిన తర్వాత ఏం చేస్తామండి చెప్పండి? అందుకే ఏమండి అందరూ కూడా ఏం చేస్తున్నారంట? సొంత కార్యాలే చేసుకుంటున్నారు. యేసుక్రీస్తు వారి కార్యమును చూడరు.